వాగ్దేవి నమోస్తుతే. శ్రీ గురుభ్యో నమః. నామ సంకీర్తనం యస్య సర్వపాప ప్రణాశనం అన్నారు పెద్దలు. కలియుగంలో నామ సంకీర్తన సకల పాపముల నుండి మనం రక్షిస్తుంది, ఆ పాపాలను తొలగిస్తుంది. కనుక కలిలో మన రక్షణ ఏమిటయ్యా అంటే సంకీర్తననే అన్నారు. మరి అలా సంకీర్తన చేయడానికి అనువుగా ఎందరో మహాపురుషులు ఈ తెలుగు నేలలో పుట్టి సంకీర్తన సాహిత్యాన్ని సుసంపన్నం చేసి తమ ఉన్నటువంటి కాలంలోనే కాకుండా భావి తరాలు కూడా సంకీర్తన సుధాంబుదిలో ఓలలాడేటువంటి భాగ్యాన్ని కల్పించిన వారు ఎందరో. అలాంటి సంకీర్తనాచార్యులలో ప్రముఖుడు, ప్రముఖ వాగ్గేయకారులు శ్రీ రాకమచర్ల వెంకటదాసు గారు. వారి పేరు చెబితేనే సంకీర్తన సాహిత్యం పులకిస్తుంది. భగవద్ అనుగ్రహం పొంది గురు కటాక్షం ద్వారా లక్షకు పైగా కీర్తనలు రాశారు. అంటే వారి జీవితమే ఒక వాంగ్మయ తపస్సు, సంకీర్తన తపస్సు చేసిన వారు. వారి ఉచ్ఛ్వాస నిశ్వాసాలు సంకీర్తనలుగా వెలువడ్డాయి. అద్భుతమైనటువంటి వర్ణనా శక్తి, శబ్దపటిమ, భావనాబలం ముప్పేటలుగా ముప్పురిగొని సంకీర్తన జగత్తులో ఒక వెలుగు వెలిగారు. వెంకటదాసు గారు వారు వెలార్చినటువంటి సంకీర్తనల్లో స్వామి గురించి, రాముని గురించి చెప్పిన, కృష్ణుని గురించి చెప్పిన, నృసింహస్వామి గురించి ఆవిష్కరించిన వారిదొక ప్రత్యేకమైనటువంటి బాణి వాణి. అటువంటి సంకీర్తనల్లో భాషాపరంగా చాలా పటుత్వం ఉంది. అనేక ప్రయోగాలు, ముఖ్యంగా వారు జీవించిన కాలంలో తెలుగులో ఉండేటువంటి ఆనాటి భాషా మర్యాదలు ఎన్నో వారి రచనలు మనకు కనిపిస్తాయి. చేయ అంటే షాయ అంటారు. ఇట్లాంటి చాలా ప్రయోగాలు కనిపిస్తాయి. అంటే ఆనాటి జీవద్భాషకు వారి సంకీర్తనలు పరమ ఉదాహరణలై నిలిచాయి. అలాగే యోగశాస్త్రంతో, సాహిత్య శాస్త్రంతో, ధర్మశాస్త్రంతో, తర్వాత రామాయణ భారత భాగవతాది గ్రంథాలతో, వేదాలతో, ఉపనిషత్తులతో వారికి సాధికారికమైనటువంటి పరిచయం ఉందన్న విషయాన్ని వారి సంకీర్తనలే మనకు సాక్ష్యమిస్తాయి. రాముల వారి గురించి చెబుతూ ఒక మాట అంటారు, చూడరమ్మా రాముల గూడరమ్మా, చూడరమ్మా రాముల గూడరమ్మా. చూడ చూడ మీ చుర్కుల రగురి కూడి త్రికూటము జాడ తెలిసి మరి చూడరమ్మా రాముల గూడరమ్మా. దండిదమ్మా హరికథ నిండెనమ్మా, దండిదమ్మా హరికథ నిండెనమ్మా. కుండలి నడుమన ఖండ తేజమున నుండి వెలుగు చిన్మండలమూర్తిని చూడరమ్మా రాముల గూడరమ్మా. ఇక్కడ చూడండి, ఇది ఒక యోగపరమైనటువంటి కీర్తన. రాముణ్ణి తాను చూడడం కాదు, మనకు కూడా చూసేటువంటి అవకాశం ఇచ్చాడు. కాదు, దారి చూపించాడు. ఎట్లా దర్శించాలి రాముణ్ణి? ఎక్కడున్నాడు రాముడు అంటే నీ లోపలనే ఉన్నాడు. ఆ యోగ బలం నీకుంటే నీ భూమధ్యంలో ఆయన అఖండమైన తేజస్సుగా నీకు దర్శనమిస్తాడు. ఇటువంటి యోగ రహస్యాలెన్నో అద్భుతంగా రాశాడు ఆయన. రెండవది, కృష్ణుడు ఆయనకు చాలా ఇష్టమైనటువంటి దైవం. కృష్ణుడు గురించి అసలు ఎన్ని కీర్తనలు రాశాడు. కృష్ణుడితో మాట్లాడతాడు, కృష్ణుడితో అడుగుతాడు, కృష్ణుడితో మేలమాడతాడు, కృష్ణుడితో కోపిస్తాడు, కృష్ణుడిని ధిక్కరిస్తాడు, కృష్ణుడిని నిలదీస్తాడు, కృష్ణుడిని వేడుకుంటాడు. అబ్బో, అసలు ఎన్ని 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 అనుభవాలు, ఎన్ని అనుభూతులు ఆయన. అంటే భగవంతునితో ఒక భక్తుడికి ఎంత చనువుందో రాకమచర్ల వారి కీర్తనలో మనకు కనిపిస్తుంది. ఆయన నేను విన్నటువంటి విషయం ఏమిటంటే, వారు చివరి కీర్తనగా ఒకటి ఒక కీర్తన చెప్తున్నారు. నల్లానయ్యా చిన్ని కృష్ణ గల్లు గల్లునా రాగాదే నల్లానయ్యా చిన్ని కృష్ణ గల్లు గల్లునా రాగాదే. ఈ కీర్తన వారు సగంలోనే ఆపినారని నేను విన్నాను పెద్దల ద్వారా. ఎందుకు అంటే కృష్ణుడు వచ్చి వారిని తన తనలో ఐక్యం చేసుకున్నారని ఈ కీర్తన అక్కడికి ఆగిపోయిందని నేను విన్నాను. అంటే పరమాత్మ సాక్షాత్కారం, పరమాత్మలో లీనమైపోయినటువంటి ఒక అద్భుతమైనటువంటి దివ్య శక్తి రాకమచర్ల వెంకటదాసు వారు. అంటే పరమాత్మతో ఒక అభేద స్థితిని పొందినాడు ఆయన.
నిజంగా భక్తుడు ఎట్లా ఉండాలో ఈ జాతికి చూపించినాడు. భక్తి అంటే కేవలము వేషధారణ కాదు, భక్తి అంటే ఆహార్యం కాదు, భక్తి అంటే ఒక మానసికమైన దివ్య స్థితి. ఆ స్థితి కలిగి ఉన్నప్పుడు అతనికి ఇంకేమీ పట్టదు. భగవంతుని యొక్క కీర్తన తప్ప, భగవంతుని వేడుకోవడం తప్ప, భగవంతుని పట్ల ఆర్తి తప్ప, భగవంతుని పట్ల నుతి తప్ప, భగవంతుని సన్నుతి తప్ప ఆయనకి ఇంకేది పట్టదు. ఇవి ఆయన కీర్తనల నిండా పరుచుకున్నటువంటి విషయం మనం చూడవచ్చు. ఒక సందర్భంలో ఆయన అంటాడు, కృష్ణ అసలు స్వామి ఎన్ని రోజులైంది ఆయనతో మాట్లాడక, ఎన్ని దినమూలాయేనయ్యా నిన్ను కన్నుల చూడక, ఎన్ని దినమూలాయేనయ్యా నిన్ను కన్నుల చూడక, సన్నుతించి పొగడా మంచి సమయము ఒనాగూడక, ఎన్ని దినమూలాయేనయ్యా నిన్ను కన్నుల చూడక. ఏమిటి ఇది? కీర్తన కాదు, రాకమచర్ల వెంకటదాసు గారి ఆర్తి, ఆర్తే కీర్తనగా వచ్చింది. అంటే స్వామి యొక్క వియోగాన్ని క్షణకాలం కూడా సైపనటువంటి ఒక మానసిక స్థితి. మూడు తినవు ఎంతకాలం అయ్యా, ఇన్ని రోజులే. ఇంకో దగ్గర అంటాడు, స్వామి నువ్వు మాట్లాడాలి నాతో, ఎందుకు మాట్లాడవు? ముద్దు ముద్దుగా ముచ్చటాడు నా వద్దీకి రహరి నేడు. రావాలి, మాట్లాడాలి, నాతో చనువుగా కూర్చోవాలి. నువ్వు మాట్లాడుకుంటే నాకు తోచదయ్యా, నువ్వు చూడకుంటే నేను ఉండలేనయ్యా, నాకు క్షణమే ఒక సంవత్సరం లాగా అయిపోతుంది. ఈ వియోగ తాపాన్ని నేను భరించలేను స్వామి. అంటే నిజమైన భక్తుడు భగవద్ వియోగాన్ని ఏమాత్రం సహించడు. దాన్ని స్వామికే నివేదించుకున్నాడు వెంకటదాస్ గారు. కనుక ఇటువంటి ఎన్నో అద్భుతమైనటువంటి కీర్తనలు వారు రాశారు. రాముని పైన రాస్తూ ఒక మాట అన్నారు, రాముణ్ణి కూడా ఆహ్వానిస్తాడు. శ్రీ రఘునందన రారా, శ్రీ రఘునందన రారా, ఆశ్రిత సముదయ మందారా, శ్రీ రఘునందన రారా.
కారణ జగదుపకార, కారణ జగదుపకార శ్రీ కాంతామానస వీరా శ్రీ రఘునందన రారా, నిన్నే నమ్ముకయున్నా. ఇదండి ఆయన గుండెల్లో నుంచి వచ్చిన మాట. స్వామి నాకెవరయ్యా దిక్కు, నువ్వు తప్ప నాకెవరయ్యా శరణ్యం, నువ్వు తప్ప నాకేమిటయ్యా గతి అసలు. నా జీవితంలో నేను నరుణ్ణి నమ్ముకోలేదయ్యా, నారాయణమైన నిన్ను నమ్ముకున్నా. నిన్నే నమ్ముకయున్నా నా నేరములెన్నకు మన్నా, నిన్నే నమ్ముకయున్నా. నేను తప్పులు చేసి ఉండొచ్చు, దోషాలు చేసి ఉండొచ్చు, అజ్ఞాన వశంతో ఏమో చేసి ఉండొచ్చు, అయితే నన్ను దూరం పెడతావా, క్షమించొద్దా, నువ్వు తండ్రివి కావా, కనుక నా తప్పులు లెక్క పెడతావయ్యా, పెట్టొద్దు స్వామి. ఎందుకు, నేను నమ్ముకున్నవాడినయ్యా నేను. నిన్నే నమ్ముకయున్నా నా నేరములెన్నకు మన్నా, నిన్నే నమ్ముకయున్నా. కన్న తండ్రి వనుకున్నా, నా కన్న తండ్రి వనుకున్నా, నన్ను కావవెవర సుప్రసన్న శ్రీ రఘునందనరారా. ఎందుకు దోషాలు లెక్క పెట్టొద్దు, ఏ కొంతకు మునగాడివే ఎందుకు లెక్క పెట్టొద్దు అని భగవంతుడు అడిగితే, నేను నీ కొడుకునయ్యా, నేను తండ్రి అనుకున్నానయ్యా, తండ్రి ఎక్కడైనా కొడుకు తప్పు లెక్కిస్తాడా, ఇదేం మర్యాద. కనుక నువ్వు అవన్నీ తీసిపెట్టి నా దోషాలున్నా సరే అపరాధ సహస్రాన్ని క్రియంతే అహర్నిశం మయా దాసోహం ఇతివామత్వ క్షమస్వ పరమేశ్వర అంటామే, కనుక నువ్వు నన్ను కాపాడాల్సిందే. ఎందుకు? వరసు ప్రసన్న. ఏం అద్భుతమైన మాట ముగిస్తాడండి రాకమచర్ల వారు. నువ్వు సుప్రసన్నునివి, నువ్వు సదైహృదయునివి, నువ్వు దయయే మూర్తి భవించిన స్వామి నువ్వు. నువ్వుగాకెవరయ్యా క్షమించేది, నువ్వుగాకెవరయ్యా హక్కులు చేర్చుకునేది, నువ్వుగాకెవరయ్యా ఆదరించేది, నువ్వుగాకెవరయ్యా ఆత్మీయత పంచేది. అంటే పరిపరి విధాల రాకమచర్ల వారి కీర్తనలో ఎన్ని కోణాలు, ఎన్ని పార్శ్వాలు, ఎన్ని వైవిధ్యాలు, ఎన్ని అద్భుతాలు, నిజంగా ఆశ్చర్యం అనిపిస్తుంది. కనుక భగవంతునితో అంతటి చనువైన భగవద్ దర్శనమైనటువంటి మహాపురుషుడు ఆయన. అటువంటి సంకీర్తనాచార్యుడు పుట్టిన నేలలో పుట్టడం ఒక భాగ్యం. ఆయన తిరుగాడిన చోట కాలు పెట్టడం మన అదృష్టం.
ఇప్పుడు ప్రస్తుతం రాకమచర్ల క్షేత్రం సమీపంలోని పెద్ద ఉమ్మెంతాల గ్రామంలో వారి జీవ సమాధి ఇక్కడ ఉన్నది. వారు ఇక్కడ సిద్ధి పొందినారు కనుక ఆ క్షేత్రంలో మనం ఉన్నాం. వారు మహబూబ్ నగర్ జిల్లా పెద్దాపురం గ్రామంలో జన్మించి అక్కడి నుంచి ఒక వైరాగ్య సంపన్నతై ఇక్కడికి వచ్చేసేసి వారు పండరీపురం వెళ్ళి అక్కడ గురువాజ్ఞను పొంది కీర్తనలు రాస్తూ, పర్యటనలు చేస్తూ, భక్తిని ప్రబోధిస్తూ, ప్రచోదిస్తూ ఆయన ఈ ప్రాంతం వచ్చి ఇక్కడ ఉండి నృసింహోపాసన చేసి స్వామిని ఆరాధించి తరించి ఆయన ఇక్కడ సిద్ధి పొందినారు. కనుక అటువంటి మహాపురుషుని యొక్క సంకీర్తనలు పాడుకోవడం మన జన్మకు చరితార్థత. అటువంటి మహాపురుషుని స్మరించుకోవడం మన జన్మకు ధన్యత. అటువంటి మహాపురుషుని గురించి చెప్పుకోవడం మన జీవితాలకు మాన్యత. శ్రీ రాకమచర్ల వెంకటదాసు వారికి మనస్ఫూర్తిగా శిరస్సు వంచి ప్రణామాలు సమర్పిస్తున్నాం.